హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మిస్టర్ నేతాస్ అఫీషియల్. ఈ రోజు అయితే వేములవాడలో జైహింద్ యూత్ ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతుంది ఫ్రెండ్స్.
వేములవాడలో జగిత్యాల రోడ్డు గణేష్ నగర్లో ఆ జైహింద్ యూత్ ఆధ్వర్యంలో ఈసారి మట్టి వినాయకుడిని ఎడ్ల బండి మీద వినాయకుడు అంటే రైతు, ఒక రైతులు సస్యశ్యామలంగా ఉండి పంట పాడి పంటలు పండి సస్యమ సస్యశ్యామలమై సుఖశాంతులతో ఉండాలని చెప్పి మా జైహింద్ యూత్ ఆధ్వర్యంలో రైతు వినాయకుడిని ఈసారి ప్రతిష్ఠించడం జరిగింది. ఈ మా జైహింద్ యూత్కు సహకరించిన దాతలందరూ, విగ్రహదాత కానీ, మండపదాత కానీ, అన్నదాతలు కానీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు అన్నదాత మా యూత్ సభ్యులు మురశెట్టి సంతోష్ గారు, వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఒక వీడియో తీసుకో.
ఒక వీడియో తీసుకో.
చెరుకట్ట.